Hello guys, super. బెండకాయ చట్నీ అయితే ఆసమ్ ఉంది, super. Hello people, welcome back to my YouTube channel. నేను మీ Priyanka Varanasi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో గైస్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ తీస్తున్నా కదా, నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. చూడు, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నా వెనక ఒకరు ఉంటారంటే అగో అది వెళ్ళిపోయింది అన్వేషే. బట్ చూడండి, ఇప్పుడు నేను ఫైవ్ మినిట్స్ అయింది. ఫైవ్ మినిట్స్కి బాగా అనిపించింది. ఎండలు అయితే ఘోరంగా కొడుతుంది గాయస్, నిజంగా మండిపోతుంది. బ్లాక్ డ్రెస్ వేసుకుంటే, బ్లాక్ ప్యాంట్ నాది, ఇట్లా మనం భూతద్దం పెడతాం కదా అట్లా అనిపిస్తుంది అనమాట, అంత మంటలు వేస్తుంది. సో ఇంకా వింటర్ సీజన్ పోయిన ఇప్పటికీ వింటర్ సీజన్ ఇంకా నడవాలి, ఇంకా శివరాత్రి కూడా అవ్వలేదు. అప్పటికే మనకి సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎండలు ఘోరంగా కొడుతున్నాయి. ఇంకా నిజంగా సమ్మర్ సీజన్ అయితే జూన్ టైంలో ఇంకెట్లుంటుందో ఏమో.
సీరియల్గా టెన్ డేస్ కంటే ఎక్కువ తీసుకుంటే ట్రైనింగ్ అంట. తెలంగాణ అడిగిన టెన్ టైమ్స్ మంచిగా.
సో బ్యాక్గ్రౌండ్ నాయిస్ చాలా చాలా వస్తుంది కదండి. ఇది యాక్చువల్గా దీని వెనకనే రోడ్డు ఉంది, దానివల్ల ఇంత నాయిస్. బట్ నేనున్నాను కదండి మీకు మంచిగా మంచి ట్యూన్తోని ఉంటే, అంటే లైక్ పీస్ఫుల్గా సౌండ్ లేకుండా ఉంటే ఎట్లా ఉంటుందో మీరు చూడండి. వాడిపోయిన ఫేసు.
ఇప్పుడే వచ్చేసా. ఎంత ట్రాఫిక్ ఉంది చూసారు కదా. రోజు morning and evening every day ఇదే రచ్చ. అయిందనుకుంటా. ఈ వన్ వీక్లో కూడా నేను మనీ హైస్ట్ అని చెప్పేసి ఒక సిరీస్ చూస్తున్నా. పిచ్చిగా అడిక్ట్ అయిపోయాను అనమాట దానికి. ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది. వన్ వీక్ కంప్లీట్గా డే అండ్ నైట్ ఆఫీస్ నుంచి రాగానే మళ్ళీ సిరీస్ పెట్టుకోవాలి, చూడాలి. పడుకునేటప్పుడు ఆల్మోస్ట్ పిచ్చాలాగా four o'clock night four o'clock వరకు ఏదో ఏం పని లేనట్టు ఆ సిరీస్ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. అంత థ్రిల్లింగ్ ఉంది, అసలు నిద్ర కూడా రావట్లేదు అనమాట, అంత పిచ్చిగా చూసిన. సో ఇంకా దాంట్లో ఇంకా స్టోరేజ్ ప్రాబ్లం వల్ల ఇంకొకటి ఆ పిచ్చి దాంట్లో అంటే లైక్ ఆ వెబ్ సిరీస్ చూసే ఇదిలో వీడియోస్ కూడా తీయలేదన్నమాట. సో అట్లా అయిపోయింది, ఇంకా డేస్ అలా గడిచిపోయాయి ఇంకా. సో నిన్న నేను సిరీస్ కూడా కంప్లీట్ చేశాను. సీజన్ ఫైవ్ ఎవ్రీ ఎవ్రీ సీజన్కి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. Eight episodes one one hour. నేను వన్ వీక్లో కంప్లీట్ చేసిన. డే డే వదిలేసేయండి, ఆఫీస్లో చూద్దాం అనుకున్నా కానీ సంథింగ్ డిస్టర్బెన్సెస్ వస్తాయి కదా, ఆ డిస్టర్బెన్సెస్ వల్ల నాకు లైక్ అంత థ్రిల్లింగ్గా చూస్తూ ఉంటాము, చూసినప్పుడు అది నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. సో అందుకని ఇంటికి రాగానే వెంటనే సిరీస్ పెట్టుకోవాలి, చూడాలి, తిన్నాక పడుకునేటప్పుడు అట్లా అయిపోయింది అనమాట. రోజంతా ఇలా గడిచిపోయింది. అండ్ ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేశాను కాదండి, లైక్ నేను యాక్చువల్గా మీకు తెలిసింది three sixty five days videos పెడ పెడదాం అనుకున్నా, బట్ నాకు ఎడిటింగ్ కుదరట్లేదండి. It's too hard, it's too hard. నేను టూ ఓ క్లాక్ వరకు పడుకోవడం, మళ్ళీ వీడియోస్ చేయడం, కంటెంట్ వెతకడం, ఏం కంటెంట్ చేయాలి అని. సో అందుకు అట్లా. సో మంచిగా ఏదన్నా నా మెమరీస్, నా మూమెంట్స్ మంచి మంచిగా నాకు హ్యాపీగా అనిపించినాయి నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. అండ్ ఈరోజు వచ్చేసి ఏం లేదండి, నథింగ్ స్పెషల్. ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు నేను పని చేసుకోవాలి అంటే I mean వంట చేసుకోవాలి. సో అదేనమాట ఈరోజు vlog. So please do like, share and subscribe. And నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వంట చేయాలి. సో అవుట్ఫిట్ చేంజ్ చేసేసాను. ఏదో జిమ్కి పోతున్నట్టుంది కదా, but not for gym. It's ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేసుకొని తినేద్దాం. ఎందుకు ఈరోజు ఫుల్ డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. డ్యాన్స్ యాక్చువల్గా నిన్న మొన్న నేను షాపింగ్ చేశాను, ఒక శారీ తీసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. నేను కాదు తీసుకుంది, అన్వేష్ తీసుకున్నాడు. వాళ్ళ చెల్లి మ్యారేజ్ ఉంది, సో దాని గురించి అని చెప్పేసి అంకుల్ కూడా అందరూ ప్రతి ఒక్కరు తీసుకోవాలి అంటే నేను ఒక శారీ తీసుకున్నా. సో అది మీకు చూపిస్తా. So this is the sari. అంటే నా దగ్గర డార్క్ గ్రీన్ కలర్లో లేదు, సో అన్వేష్ వాళ్ళ చెల్లి పెళ్ళికి కట్టుకుందామని ఈ శారీ తీసుకున్నా. బాగుందా గాయస్? నాకు బాగుంటుందా ఈ శారీ? బాగుంటుందా? నాకు కమెంట్స్లో చెప్పండి. నేను ఎంత కన్ఫ్యూజన్లో తీసుకున్నా, మమ్మీకి వీడియో కాల్ చేసి అసలు ఘోరంగా ఇట్లా పళ్ళు వచ్చింది. నాకు తెలిసి అంకుల్ వాళ్ళకి కూడా తెలియదు ఇప్పటి వరకు. లైక్ తీసుకో తీసుకున్నా అని తెలుసు, బట్ ఏ కలర్ తీసుకున్నా ఏంటి అని కూడా తెలియదు. బాగా అనిపిస్తుంది ఇప్పుడు. సో ఇట్లా వేసుకోవాలి. దీనికి ఏ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది అంటారు? లైక్ పింకా డార్క్ గ్రీన్ ఏదైనా పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్నా, ఇంకా ఎట్లా డిజైన్ చేయాలి అని. సో చాలా బాగుంది కదా గాయస్ శారీ. సో ఇది నేను తీసుకుంది కాదు, అన్వేష్ వాళ్ళు తీసుకుంది. సో అదనమాట. ఎలా ఉంది కమెంట్ చేయండి.
గాయస్, నేను ఇంకా శారీతో పాటు అంటే శారీతో పాటు నెక్స్ట్ ఇది డ్రెస్సెస్ తీసుకున్నా. చాలా అసలు షాపింగ్ నేను ఫుల్ చేద్దాం అనుకున్నా, బట్ టైం అయిపోయిందండి. నాకు శారీస్ కలెక్షన్ ఎక్కడ కూడా నచ్చట్లే, ఎక్కడ కూడా నా బడ్జెట్లో. అంటే లైక్ ఏమో ఇంకా నాకు నచ్చలేవు. సో అది చూసారు కదా, అది బాగుందా నాకు కమెంట్ చేయండి. అది నాది, ఇంకా మా మమ్మీ సెలెక్షన్. మమ్మీకి వీడియో కాల్ చేసి మరీ నేను చూపించి చూపించి తీసుకున్నా. అది ఎంతైనా మమ్మీ సెలెక్షన్ కూడా బాగుంటుంది, నా సెలెక్షన్ కూడా బాగుంటది. సో ఆ శారీ అయితే బాగుందని అనుకుంటున్నాను, మీరు కమెంట్ చేయండి. ఇది నేను ఎప్పుడు షాపింగ్ చేసినా మా లడ్డు గాడికి ఒకటి పక్కా పోతుంది. సో ఇది మా లడ్డుకి తీసుకున్న డ్రెస్. నేను కంప్లీట్ గా తీయనండి, ఆల్రెడీ తీసి తీసి పెట్టిన. అండ్ ఇది నాకు అయినా మా మమ్మీకైనా చూద్దాం. అండ్ దాని దాని same co-ord sets. So summer లో మంచిగా ఫ్రీగా ఉంటది కదా, సో అందుకని. అండ్ ఇది ఒకటి తీసుకున్నా, బట్ నేను అక్కడ చూడలేదు, సైజ్ కొంచెం ఎగ్జాక్ట్ ఇట్లా ఫిట్ అవుతుంది నాకు, లూజ్ లూజ్గా వేసుకోవాలనిపిస్తుంది ఇట్లా. సో ఇందాక వేసుకున్న డ్రెస్ కంఫర్ట్ అనిపించలేదు, అందుకే మళ్ళీ చేంజ్ చేసా. సో ఇది కూడా నచ్చిందా? అన్ని బ్లూ బ్లూ అయిపోయాయి అనుకుంటున్నారా? ఇది నాకు, అది మా చెల్లికి. సో ఇద్దరం, నాకు ట్విన్నింగ్ అవ్వడం ఇష్టం లేదు, కనీసం కలర్ అయినా ట్విన్ అవుతే బాగుంటది కదా అని. మా చెల్లికేమో ఇద్దరం ట్విన్నింగ్ వేసుకుంటే బాగుంటది అని దాని ఫీలింగ్. నాకు ట్విన్నింగ్ అంటేనే ఇష్టం ఉండదు. సేమ్ వేసుకోవద్దండి, కలర్ కూడా సేమ్ డ్రెస్సెస్ కలర్ డిఫరెంట్ అన్న అస్సలు నాకు నచ్చదు, అది ముందు నుంచి అంతే. బట్ మా మమ్మీ వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అప్పుడు నేను మా నాకు మా చెల్లికి అన్ని ఆల్మోస్ట్ సేమ్ తీసుకున్నాం. టూ డ్రెస్సెస్ ఇద్దరివి సేమ్ డ్రెస్సెస్ అన్నమాట. సో అట్లా. అండ్ ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిందని నాకు మొహాలు కడుక్కోబుద్ది అవ్వట్లేదు, కానీ వంట చేసినాక మొహం కడుక్కుంటా నిజంగా, అదే బెస్ట్. పదిసార్లు మొహం కడుక్కునే బదులు ఒకసారి మొహం కడుక్కుంటే అయిపోతుంది. ఇప్పుడు వంట ఏం చేద్దాము అని ఆలోచిస్తున్నా, ఏం చేయాలి ఒక్కదానికి ఏం చేసుకోబుద్ది అవుతుంది ఏం. సో బ్యాగ్లో నుంచి మన బ్యాగ్, డబ్బులు పనికి వస్తాయి అప్పుడప్పుడు ఉండాలి. సో బ్యాగ్లోనే వేసేద్దాం, అవి ఎప్పుడు పెట్టినా కూడా గుర్తులేదు, బట్ ఉండాలి. అసలు ఈ మధ్య యూపీఐస్ వచ్చినప్పటి నుంచి క్యాషే వాడట్లేదు, నా దగ్గర క్యాషే ఉండట్లేదు. సో గైస్, బట్టలు బట్టలు మడత పెట్టేసి బెడ్ క్లీన్ చేసుకొని ఈరోజు ఏంటో గైస్ ఫుల్గా డాన్స్ డాన్స్ చేయబుద్ధి అవుతుంది. నా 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 నా. నేను పాట పాడితే మీరు భయపడతారు గైస్, వద్దు. ఏం పాట? సో స్లోగా ఉన్నా నన్ను సో బెటర్ చేసావు, ఏదో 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 చిన్ని బుడ్డి రూము. I hope ఈ మంత్తో ఫిబ్రవరితో ఫిబ్రవరితో లాస్ట్ అయిపోతుంది. ఇది పిల్లు.
సో గాయస్, ఏం వంట చేయాలి ఏం వంట చేయాలి అనుకుంటూ ఈజీ అండ్ సింపుల్ వేలో మనం టమాటా పప్పు చేసుకోవడం బెటర్ అనిపించింది నాకు. ఇంకా పప్పు, టమాటో, ఆనియన్స్, చిల్లీస్ అన్నీ వేసేసి పసుపు, కారం, ఉప్పు వేసేసి అక్కడ కుక్కర్లో పెట్టేస్తే దాని పని అది చూసుకుంటుంది అనిపించి సో ఈ పని చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా బెండకాయ చట్నీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎట్లా అవుతుందో అనుకుంటూనే చేసిన. ప్రాసెస్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి.
హైదరాబాద్ ఉంటాడు ఇక చెప్పిన వానికి కూడా.
గాయ్స్ బెండకాయ చట్నీ అదంతా బాగుంది కదా గైస్. బెండకాయ చట్నీ ఎంత బాగుంది చూడండి, ఫస్ట్ టైం చేశాను. చూడండి గాయ్స్, మళ్ళీ పప్పు చేశాను. ఈ మధ్య పప్పు బాగా తింటున్నాము, ఎందుకో తినాలనిపిస్తుంది. సో అలా పప్పు వేసుకొని, అండ్ నేను ఫస్ట్ టైం బెండకాయ చట్నీ బెండకాయ చట్నీ ట్రై చేసిన, లైక్ చేశాను. ఇట్లా వేడి వేడి అన్నం ఒకసారి కొంచెం ఫస్ట్ టైం కదా, అబ్బా అదిరిపోయింది గాయ్స్. బెండకాయ ఫ్లేవర్ అయితే ఇట్లా తెలిసిపోతుంది. వావ్, మీరు ట్రై చేయండి గాయ్స్, సూపర్. బెండకాయ చట్నీ అయితే ఆసమ్ ఉంది, సూపర్. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి.
సో పైకి వచ్చాను వాకింగ్ చేయడానికి, పీస్ఫుల్గా చాలా చల్లగా ఉంది. అంటే వింటర్ మొన్నటి వరకు ఉన్నంత చలి అయితే లేదు గాయ్స్ నిజంగా. ఇప్పుడైతే మంచిగా స్వెటర్ లేకున్నా ఉండొచ్చు. సో అంత చల్లగా అయితే లేదు, మంచిగా ఉంది. అండ్ కర్రీ బెండకాయ చట్నీ చేశాను కదా, డెఫినెట్గా పక్కా ట్రై చేయాలి. చాలా ఈజీ రెసిపీ. నేను ఎప్పుడు బండ బెండకాయ చారు, ఫ్రై, బెండకాయ టమాటా కర్రీ, ఎందుకంటే నాకు బెండకాయ ఇష్టం కాబట్టి ఎవ్రీ వీక్ నేను చేస్తాను. సో అట్లా చేసుకుంటుండే అనమాట. సో ఈసారి కొత్తగా ట్రై చేసిన, మస్తు అనిపించింది. మీరు ట్రై చేయండి. మెయిన్గా నేను ఫస్ట్ చూపించిన కదా, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, దాంతోపాటు నువ్వులు కూడా వేసి ఒక్కసారి అది పేస్ట్ చేసుకున్న ఆ దాంతోనైతే ఇంకా టేస్ట్ బాగా అనిపించింది నాకైతే, దానివల్లనే అనిపించింది. సో ఈ రోజుకి వీడియో ఎంతనండి. Please do like, share and subscribe. Share చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay guys, bye bye, love you all.